అక్రమ సంబంధాలు ఎన్నో ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. భార్యాభర్తలు ఒకరి ప్రాణాలు మరొకరు తీసుకునే స్థాయికి దిగజారడంతో పాటు దారుణాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా పరాయి వ్యక్తి మోజులో కట్టుకున్న భర్తలను భార్యలు హత్య చేయిస్తున్న ఘటనలు ఇటీవల నిత్యం వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ప్రియుడి కోసం ఓ మహిళ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను చంపేసింది. ఈ దారుణ ఘటన కృష్ణా జిల్లా gannavaram లో జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకుని 15 ఏళ్లుగా అన్యోన్యంగా ఉన్న వారి కుటుంబంలో వివాహేతర సంబంధం ఓ హత్యకు దారితీసింది. ప్రియుడితో కలిసి ఓ వివాహిత భర్తను హత్య చేసిన ఘటన కృష్ణా జిల్లా gannavaram మండలం వెంకట నరసింహాపురంలో చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం లక్ష్మణ్, పావని 15 ఏళ్ల క్రితమే పెద్దలను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ క్రమంలో లక్ష్మణ్, పావని వెంకట నరసింహాపురంలో అద్దెకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు కాగా వారితో కలిసి నివాసం ఉంటున్నారు. చక్కగా సాగిపోతున్న వీరి దాంపత్య జీవితంలోకి ప్రదీప్ అనే పావని సమీప బంధువు ఎంట్రీ ఇచ్చాడు. అలా ప్రదీప్ పావనితో మధ్య ఏర్పడిన పరిచయం చనువు కాస్త వివాహేతర సంబంధంగా మారింది. దీంతో వారిద్దరు కొంతకాలంగా భర్త లక్ష్మణ్కు తెలియకుండా గుట్టుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే లక్ష్మణ్కు అనుమానం వచ్చింది. దీంతో పావనిని ప్రశ్నించాడు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఈ నెల 13వ తేదీన నరసింహాపురంలో లక్ష్మణ్ విగత జీవిగా పడున్నాడు. భార్య పావని ఏమీ తెలియనట్లు హడావిడిగా చింతకుంట గ్రామంలో అంత్యక్రియలు జరిపించేసింది. అంతా అయిపోయింది, హాయిగా ఉండొచ్చు అనుకునింది.
ఏరే అబ్బాయితో సంబంధం ఉంది. నా కొడుకుని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిందయ్యా. తీసుకెళ్ళి ఆడపిల్లలు ఇద్దరు ఉండారు. ఆ అబ్బాయిని కలుపుకుని నా కొడుకుని ఇంకా ఏరే వ్యక్తులతో కూడా సంబంధం ఉండి కలిపి చంపారయ్యా నా కొడుకుని. ఆ పిల్లలకి నా కుటుంబానికి న్యాయం జరగాలి. ఇంకెనకమాల ఎంతమంది ఉండారో తెలియదయ్యా. వాళ్ళందరినీ కఠినంగా శిక్ష చేయండి అయ్యా.
ఆయనది ఏ ఊరమ్మా?
ఏందయ్యా?
అతనిది ఇప్పుడు ఎవరితో అక్కడ?
చింతకుంటేనయ్యా, చింతకుంటే.
అతను కూడా చింతకుంట. ఈ గతంలో ఏమైనా ఇద్దరికి కలిసి ఉంటున్నారని ఏమైనా తెలిసిందా? ఇతను మాట్లాడతాడని కానీ?
మాట్లాడతాడని తెలిసి గొడవ అయ్యిందయ్యా. గొడవ అయ్యే ఇక్కడ జాగట్లేదని కాలనీకి తీసుకెళ్ళింది. కాలనీకి తీసుకెళ్ళి 4 నెలలు అవుతుందయ్యా. ఇంతలో నా కొడుకుని అంతం చేసేసి.
పిల్లలేం చదువుతున్నారమ్మా వాళ్ళ పిల్లలు?
7 ఒక పిల్ల చదువుతుందయ్యా, 5 ఒక పిల్ల చదువుతుంది. 4 నెలలు అవుతుందయ్యా నా కొడుకు అక్కడికి వెళ్ళి నాకు యాక్సిడెంట్ జరిగింది. కాలు సర్జరీ చేయించుకున్నాడయ్యా.
అయితే భార్య వ్యవహార శైలిపై అనుమానం వచ్చిన భర్త తరపు బంధువులు స్థానికంగా ఉండేవారిని ఆరా తీశారు. ఈ క్రమంలోనే పావని, ప్రదీప్ మధ్య ఉన్న సంబంధం బయటపడింది. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం పావని పోలీసుల అదుపులో ఉందని చెప్తున్నారు. తానే ప్రియుడు ప్రదీప్తో కలిసి లక్ష్మణ్ని హత్య చేసినట్లు పావని ఒప్పుకున్నట్లు సమాచారం. అటు gannavaram పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి ప్రదీప్, పావనిని అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశామని, పోస్టుమార్టం నిర్వహించేందుకు మృతదేహాన్ని వెలికి తీశామని వెల్లడించారు.
ఇది మొత్తం ఇది ఎక్కువ వరకు గొయ్య, ఇది గొయ్య.
అనాయ్, అది అవసరం లేదు, చెప్పేదానండి.
అమ్మా వీళ్ళు రోజు బరీలు చేసింది
తోసేస్తాడులే కానీ పైకి వేసేయండి. ఎంతవరకు వీలు పడినంతవరకు పైకి వేసేయండి.
వాళ్ళు వీళ్ళు.
రోజు ఇంకా ఆ హడావుడిలో అదంతా కానిచ్చేసాము, అంత్యక్రమం కానిచ్చేసేసాము. తర్వాత రోజు మా బాబాయ్ ఫోన్ దొరికింది. ఆ ఫోన్ తీసుకొని అక్కడ విఎన్పురం కాలనీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇలా నైట్ అంతా గొడవాడుకున్నారు. ఆ గొడవాడుకునేటప్పుడు ఆ దేవరపల్లి ప్రదీప్ అనే అతను కూడా అక్కడే ఉన్నాడు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటండి?
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటంటే వాళ్ళిద్దరికీ సెక్సువల్ రిలేషన్షిప్ ఉందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి మాకు కూడా కనిపించారు.
మేము వార్నింగ్ ఇచ్చాము.
మేము వార్నింగ్ ఇచ్చాము, 2-3 సార్లు వార్నింగ్ ఇచ్చినా కానీ వాడి పద్ధతి మార్చుకోలేదు. ఇప్పుడు డైరెక్ట్గా మా బాబాయ్నే హత్య చేశారు ఇద్దరు కలిసి.
వాడు ఇంట్లో
ఈ ప్రూఫ్లన్నీ మేము అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
మీ హ్మ్.
దానివల్ల ఈరోజు వచ్చి పోస్ట్ మర్డర్ చేశారు.
హ్మ్. ఇప్పుడు ఆవిడ ఎట్లా ఉందండి? ఇప్పుడు ఆవిడ ఎవరి కస్టడీలో ఉంది? ఇప్పుడు పోలీసుల దగ్గర ఉందా?
ఇప్పుడు ఆవిడ ఎవరి పరారులోనే ఉంది.
లేకపోతే పరారీలో ఉందా?
పోలీసుల దగ్గర
ఇప్పుడు అతను పరారులోనే ఉన్నాడండి.
ఆవిడ అతను ప్రదీప్ అనే అతను?
అతను
ప్రదీప్ అనే అతను
హ్మ్.
ప్రదీప్ అనే అతను పరారులో ఉన్నాడు.
అతనిది ఏ ఊరండి?
అతనిది ఈ ఊరేనండి.
ఏం పని చేస్తాడు అతను?
ఇక్కడ gannavaram రిలయన్స్ జియో కంపెనీలో, gannavaram రిలయన్స్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తాడు.
ఈరోజు డ్యూటీ కూడా వచ్చాడు.
ఈరోజు డ్యూటీలో కూడా ఉన్నాడు అతను.
హుహు.
అది మా బాబాయ్ గారి వైఫ్ మాత్రం అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంది.